అందరికీ నమస్కారం. నేను మీ adarinagaraju. ఈ నెల 14వ తారీఖున పిఠాపురంలో జనసేన పార్టీ ఆవిర్భావ సభ భారీగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఒకసారి మనం గమనించినట్లయితే మాత్రం జనసేన పార్టీ 2014 మార్చి 14న జనసేన పార్టీని ఆవిర్భవించడం జరిగింది. అదేవిధంగా ఇప్పటికి సుమారుగా 10 సంవత్సరాలు పూర్తయి 11వ సంవత్సరం జనసేన పార్టీ అడుగు పెడుతుందని కూడా మనం చెప్పుకోవచ్చు. గతంలో జనసేన పార్టీ అంటే పెద్ద స్థాయిలో కావచ్చు, లేకపోతే సాధారణమైన సమావేశాలు తప్ప ఇంత భారీ స్థాయిలో జనసేన పార్టీ ఎప్పుడు ఎంత బహిరంగ ఏదైతే భారీ బహిరంగ సభ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా ఎప్పుడు పెట్టలేదు. ఎందుకంటే గతంలో జరిగిన జనసేన పార్టీ మీటింగ్లకి ఇప్పుడు జరగబోయే జనసేన పార్టీ భారీ బహిరంగ సభ, అదేవిధంగా పార్టీ ప్లీనరు అనుకోవచ్చు, అదేవిధంగా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని కూడా మనం అనుకోవచ్చు. కాబట్టి గతంలో జనసేన పార్టీ గత 10 ఏళ్ళుగా ఏ రకమైన పదవులు కావచ్చు, లేకపోతే ప్రభుత్వంతో ఏ రకమైన హోదాలో జనసేన పార్టీ లేదు. ఈసారి జనసేన పార్టీ ఖచ్చితంగా 21 స్థానాలు ఎమ్మెల్యేగాను 2 ఎంపీ స్థానాలు కూడా జనసేన పార్టీలో ఉన్నాయి కాబట్టి అదేవిధంగా జనసేన పార్టీ కూడా కూటమిలో ఒక భాగంగా ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ అదేవిధంగా పిఠాపురంలో కూడా జనసేన పార్టీ సంబంధించిన ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఎమ్మెల్యే గారు, ఆయన కూడా భారీ మెజార్టీతో గెలిపించారు. కాబట్టి ఖచ్చితంగా ఇది జనసేన పార్టీని యొక్క క్యాడర్ని ఇంకా ఉత్సాహపరిచేందుకు, అదేవిధంగా జనసేన పార్టీ యొక్క గర్వంగా చెప్పుకునే విధంగా ఏదైతే జనసేన పార్టీ సంబంధించిన ఆవిర్భావ దినోత్సవం ఉందో ఇది చాలా గ్రాండ్గా చేసుకునే అవకాశం ఉంది. ఇప్పటికే ఉత్తరాంధ్ర నుంచి అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, అదేవిధంగా తూర్పుగోదావరి నుంచి ఎక్కువ శాతం జన సమీకరణ చేసే అవకాశం ఉంది. సుమారుగా 3 నుంచి 4 లక్షల వరకు జన సమీకరణ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయని మన సమాచారం. కాబట్టి ఏదైతే జనసేన పార్టీ అదేవిధంగా మొదట 2019 ఎన్నికల్లో కూడా జనసేన పార్టీకి ఒక 2 స్థానాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు ఓడిపోవడం జరిగింది. కాబట్టి జనసేన పార్టీ అనేక ఇబ్బందులు, ఆటుపోట్లను ఎదుర్కొని ఈసారి ఇంత పెద్ద భారీ బహిరంగ సభని ఏర్పాటు చేసుకోవడం అనేది ఒక ప్రధాన అంశంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా జనసేన పార్టీ ఏదైతే ఈ పిఠాపురంలో ఏర్పాటు చేసే ఈ సభకు ఖచ్చితంగా జనసేన కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ అభిమానులు, మెగా అభిమానులు వీళ్ళందరూ భారీ సంఖ్యలో వచ్చే అవకాశం ఉంది. ప్రత్యేకంగా ఈ యొక్క సభలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ సీఎం సీఎం ఏదైతే మనకి గతంలో నినాదం ఉందో పవన్ కళ్యాణ్ గారు సీఎం సీఎం అనే నినాదాలు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా ఈ సభలో కూడా సీఎం సీఎం అని చెప్పి పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశిస్తూ జనసేన అభిమానులు కావచ్చు, లేకపోతే మెగా ఫ్యాన్స్ కావచ్చు, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కావచ్చు, ఖచ్చితంగా నినాదాలు చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క సభలో మాత్రం ఖచ్చితంగా ఎట్టి పరిస్థితులు కూడా పవన్ కళ్యాణ్ సీఎం సీఎం అనే నినాదాలు మాత్రం భారీ ఎత్తున జరిగే అవకాశం ఉంటాయి. దీనికి సంబంధించిన ఎందుకంటే అంటే జనసేన పార్టీ మొదటి నుంచి కూడా అంటే 2019 ఎన్నికల్లో కూడా పవన్ కళ్యాణ్ గారిని సీఎం సీఎం నినాదాలు చేయడం జరిగింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అలా డిప్యూటీ సీఎం కూడా ఉన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ని సీఎం చేయాలని చెప్పి కూడా ఆ సామాజిక వర్గం కోరుకోవడం, అదేవిధంగా జనసేన పార్టీ కోరుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ సభలో మాత్రం ఖచ్చితంగా సీఎం సీఎం అనే నినాదాలు మాత్రం ఖచ్చితంగా ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే 21 స్థానాల ఎమ్మెల్యేలు, అదేవిధంగా 2 ఎంపీ స్థానాలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు కూడా ఈ యొక్క సభని గ్రాండ్ సక్సెస్ చేయాలి. అదేవిధంగా జనసేన పార్టీ యొక్క స్టాండు, అదేవిధంగా జనసేన పార్టీ యొక్క భవిష్యత్తు కార్యాచరణ కూటమితో ఏ రకంగా ఉంటుంది, అదేవిధంగా ప్రజలకు ఏ రకమైన సర్వీస్ చేయాలనే విషయం కూడా జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు కూడా ఇక్కడ ప్రసంగం ప్రధానంగా చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీకి ఈ యొక్క వేదిక మీద పవన్ కళ్యాణ్ గారు ఒక మెసేజ్ ఇచ్చే అవకాశం ఉంది. జనసేన పార్టీ సంబంధించిన ఆ కేడర్ని కావచ్చు, లేకపోతే కార్యకర్తలను కావచ్చు, లేకపోతే ఆ జనసేన పార్టీ ఫాలోవర్స్ కావచ్చు, వీళ్ళందరూ కూడా భవిష్యత్తు జనసేన పార్టీ ఏ రకంగా ఉంటుంది, జనసేన పార్టీ ఏ రకంగా ముందుకెళ్తుందనే విషయాన్ని ఈ యొక్క మీటింగ్ వేదిక మీద ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేసే అవకాశం ఉంది. కాబట్టి అదేవిధంగా జనసేన పార్టీ ఏదైతే ఆవిర్భావ సభ కూడా హోలీ పండుగ రోజు జరగడం కూడా ఇక్కడ ఇంకొక ప్లస్ పాయింట్ అయ్యే అవకాశం ఉందండి. ఇక్కడ కూడా హోలీ జనసేన పార్టీ వాళ్ళు కూడా హోలీ చేసుకునే అవకాశాలు కూడా ఈ సభలో కూడా హోలీ చేసుకునే అవకాశాలు కూడా లేకపోలేదు. కాబట్టి ఖచ్చితంగా జనసేన పార్టీ ఆవిర్భావ 14వ తారీఖున జరగబోయే ఈ సభలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చే ఏదైతే స్పీచ్ కావచ్చు, లేకపోతే క్యాడర్కి ఇచ్చే మెసేజ్ బట్టి కావచ్చు, దాన్ని బట్టి జనసేన పార్టీ యొక్క స్టాండ్ కావచ్చు, లేకపోతే భవిష్యత్తు కార్యాచరణ అనేది మీకు అందరికీ వివరించే ప్రయత్నం చేస్తాను. Thank you.